అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనే కోరుకుంటున్నా. ఆ కాటమయ్య స్వామి దయ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నా. శ్రీ కంట్లమహేశ్వర స్వామి సూరమాంబ అమ్మవారి బోనాల జాతర చేసిరు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. చాలా బాగా సెలబ్రేట్ చేసిరనమాట. ఇది మూడవ పండగ. అంటే 3 టైమ్స్ చేసి ఆపేస్తారు, మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ చేస్తారనమాట. ఇక్కడ మేము 3 బోనాలు ప్రిపేర్ చేసినాము.
ఈ ఫస్ట్
ఫస్ట్ చూపిస్తున్న బోనము కాటమయ్య స్వామికి, కంట్లమహేశ్వర స్వామికి అన్నట్టు. ఇక్కడ వనమైసమ్మకి కూడా చేసినాము, అట్లనే ఎల్లమ్మకి కూడా చేసినాము. ఈ ముగ్గురికి బోనాలు ప్రిపేర్ చేసి ఇట్లా తయారు చేసి పెట్టేసినాం అనమాట. బోనాల పండగ రోజు ఉపవాసం ఉంటాము. బోనం ఎవరైతే ఎత్తుకుంటారో కంట్లమహేశ్వర స్వామిది వాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. అంటే అన్నం తినకూడదు, లిక్విడ్స్ తాగొచ్చు అనమాట. జ్యూస్ కానీ పాలు కానీ తాగొచ్చు. ఇక్కడ 3 కుండలు తీసుకొని వేర్వేరుగా బోనాలు వండేసినాం అనమాట. ఒక దాంట్లో కాటమయ్య స్వామికి పరమాన్నము, ఇంకో దాంట్లో వనమైసమ్మకు కూడా పరమాన్నమే చేసినాము. ఎల్లమ్మ తల్లికి పెసరపప్పు వేసి పరమాన్నం చేసినాము. ఇట్లా 3 బోనాలు స్టవ్ మీదనే ఉడికించి పక్కన పెట్టేసుకున్నాము. మా అన్న వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేసినాము ఈ బోనాలు. మా వదిన నాకు కాళ్ళకి పసుపు పెడుతుంది. పసుపు పెట్టుకున్నాకనే బోనాలు రెడీ చేస్తాం అన్నట్టు.
కాటు
కాటమయ్య బోనము ఎట్లా ప్రిపేర్ చేస్తానో చూసేది. కుండలనే పరమాన్నం వండుకోవాలి. ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్న బోనము కాటమయ్యదే. గంధములా వాటర్ పోసేసి గంధం అంతా రుద్దేసేయాలి కుండకి. ఇక్కడ మా వదిన ప్రిపేర్ చేస్తున్న బోనమేమో మైసమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి ఇట్లా సున్నం మీద కింద కుండకి రుద్దేసి మధ్యలో పసుపు నూనె రుద్దేసి బొట్లు పెట్టేస్తుంది అంతే. గంధం రుద్దిన తర్వాత విభూతితోటి ఇట్లా గీసుకోవాలి. శివలింగము, త్రిశూలము, డమరుకము, ఓంకారము అన్నీ కుండ మీద ఇట్లా నేను చూపిస్తున్న విధంగా గీయాలి. మనము ఇప్పుడు విభూది నానబెట్టి కూడా గీయొచ్చు అనమాట. నేను విభూది నానబెట్టకుండా ఇట్లా నేను గీస్తున్నా. నాకు బాగా అలవాటు కాటమయ్య బోనం ఎట్లా చేయాలి అనేది, అందుకనే నేను అవలీలగా చేసేస్తుంటా కాటమయ్య బోనము. చాలా నిష్టతోటి శివయ్యని తలుచుకుంటూ ఓం నమ శివాయ అని జపం చేసుకుంటూ బోనం చేయాలి. ఎవరితో మాట్లాడకూడదు, సైలెంట్గా బోనం చేస్తూనే ఉండాలి. కుంకుమల వాటర్ కలిపేసి కుంకుమ బొట్లు కూడా మధ్య మధ్యలో అలంకరించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఇట్లా మొత్తం గీయాలన్నమాట కుండ మీద. ఇట్లా గీసిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కుంకుమల వాటర్ కలిపేసి పెడితే కొంచెం నీట్గా క్లియర్గా మంచిగా ఉంటుంది అనమాట బొట్లు అనేవి. కాటమయ్య పండుగ ఎప్పుడు చేసినా 3 సార్లు చేసి ఆపేస్తారన్నట్టు. అయితే 2022లో మంచిగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసిర్రు. 23లో మా అమ్మ వాళ్ళు చేయలేదు. ఇప్పుడు 24లో మళ్ళీ చేస్తున్నాం అన్నట్టు. ఇప్పుడు మా ఇంట్లో మట్టుకే చేస్తున్నాము. ఎందుకంటే 5 మంత్స్ బ్యాక్ ఊర్లో కాటమయ్య పండుగ గ్రాండ్గా సెలబ్రేట్ చేసినాం మేము. అక్కడ 11 ఇయర్స్ తర్వాత స్టార్ట్ చేసిర్రు ఊరిలా పండగ కాటమయ్యది. అందుకని చెప్పేసి ఇప్పుడు నార్మల్గానే చేసుకుంటున్నాం మేము. ఎందుకంటే బోనము పెట్టాలి కాబట్టి ఇక్కడ కూడా హైదరాబాద్లో, అందుకని చెప్పేసి మేము బోనం ప్రిపేర్ చేస్తున్నాం అన్నట్టు. ఊర్లో చేసేది ఊర్లో చేస్తాం, ఇక్కడ చేసేది ఇక్కడ చేస్తుంటాము. ఇట్లా నేను చూపిస్తున్న విధంగా కుంకుమ బొట్లు మొత్తము అంతా అలంకరించుకోవాలి. కుంకుమల వాటర్ కలిపి అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. కుంకుమ అనేది చాలా లాంగ్ టైం వరకు ఉంటుంది అన్నట్టు వాటర్ కలిపి పెడితే. విభూది కూడా వాటర్లో కలిపి పెడితే లాంగ్ టైం వరకు ఉంటుంది. కానీ నాకు ఇట్లా కొంచెం మంచిగా అనిపించి గీసిన తర్వాత కుంకుమతోటి పెడుతున్నాము. ఈ కాటమయ్య బోనానికి మామిడాకులే పెడతాము. ఏపరిల్లలు తెలియని వాళ్ళు పెట్టేస్తుంటారు, అట్లా ఏపరిల్లలు పెట్టకూడదు. మారేడాకు ఉంటుంది కదా, బిల్వపత్రి అంటారు, అది మీద కంచుడు కింద కూడా పెడతాము. ఎందుకంటే శివయ్యకు మారేడు దళాలంటే చాలా ఇష్టం కదా, అవి కూడా పెడతాం అన్నట్టు. ఈ బోనం ప్రిపేర్ చేయడానికే మాకు 1.5 అవర్ పట్టింది. ఎందుకంటే 3 బోనాలు కదా, కొంచెం టైం తీసుకొని మెల్లగా కూర్చొని ప్రిపేర్ చేసినాము. బోనం కుండ రెడీ చేసి పక్కన పెట్టేసిన నేను. తర్వాత ఇక్కడ మీద గురిగి కూడా ఉదించుకోవాలి. ఆ గురిగికి మొత్తము గంధం కూడా రుద్దేసేయాలి. రుద్దేసిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు పెట్టుకొని విభూతితోటి మొత్తం గీయాలన్నట్టు. మొత్తం విభూది కుంకుమతోటే చేయాలి, బోనం అంతా గంధంతోటే చేయాలి. ఇట్లా చేస్తేనే కాటమయ్యకు మంచిగా ఉంటుందన్నమాట. చాలామంది సున్నం రుద్దేసి పొడుగు బొట్లు కూడా పెడతారు ఊర్లల్లో, అట్లా కూడా చేయొచ్చు. కానీ మేము ఇట్లనే చేస్తాము హైదరాబాద్లో. ఇట్లా చూపిస్తున్న విధంగా విభూది మొత్తము రుద్దాలే గురిగికి. ఈ గురిగిలా పెరుగు పాలు పోసేసి కొంచెం బెల్లం ముక్కేసి మీద పెడతామన్నట్టు. పరమాన్నం నైవేద్యం పెట్టినప్పుడు ఈ పెరుగు పెడతామన్నట్టు శివయ్యకి నైవేద్యం మీద. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రిపేర్ చేస్తుంటారు బోనాలని, అందరూ ఒకేలాగా ప్రిపేర్ చేయరు, ప్రాంతాలను బట్టి కూడా ఉంటుంది అన్నట్టు. మేము ఇట్లా ఈ విధంగా కాటమయ్యకు ప్రిపేర్ చేస్తాము. ఇక్కడ కంచుళ్ళు కూడా గంధం మిగిలిపోయింది కదా, కంచుళ్ళకు కూడా ఇట్లా చూపిస్తున్న విధంగా గంధం పూసేయాలి. పూసేసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని మధ్యలో విభూది రుద్దేసేయాలి కంచుళ్ళకు కూడా. కాటమయ్య బోనం పుదిచ్చినాం కదా, కుండకి కంకణం కట్టాలి, గురిగికి కూడా కంకణం కట్టేసేయాలి. కంకణం కట్టిన తర్వాత మారేడాకులు మామిడాకులు రెండు పెట్టి అలంకరించుకోవాలన్నట్టు. శివయ్యకు మారేడాకులు మామిడాకులే ఎక్కుతాయి, వేరే ఏ ఆకులు పెట్టకూడదు. ఇక్కడ పెద్ద పెద్ద ఆకులు చూసుకొని నేను మీద గురిగికి పెట్టేస్తున్నా. గురిగి మొత్తము ఇట్లా పెట్టేసి చుట్టూ మామిడాకులు పెట్టేసేయాలి. తర్వాత ఆ గురిగిలో పెరుగు, నీళ్ళు, కొంచెం బెల్లం గడ్డ వేసేసుకోవాలి. గురిగి పెట్టిన తర్వాత ఆ గురిగి మీద కంచుళ్ళు పెడతాం కదా, కంచుళ్ళు పెట్టే ముందు మారేడాకు పెట్టేసేయాలి ఆ గురిగి మీద. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కంచుళ్ళు పెట్టక ముందు మారేడాకు పెట్టేసేయాలి. మారేడాకు అంటే బిల్వపత్రి తెలుసు కదా మీకు, ఇట్లా బిల్వపత్రి కూడా అలంకరించుకోవాలి. బిల్వం దొరకని వాళ్ళు మామిడాకులు కూడా పెట్టొచ్చు, ఏం కాదు. కాకపోతే ఇవి నేను ఊరు నుండి, మా ఇంట్లో చెట్టు ఉంది మారేడు చెట్టు, అక్కడ నుండి తీసుకొచ్చిన. రీసెంట్గా ఊరికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి నేను అవే అలంకరిస్తున్నా. బిల్వం పెట్టిన తర్వాత కంచుళ్ళు పెట్టేసేయాలి. మనం పుదిచ్చి పెట్టినాం కదా కంచుళ్ళు, అవి కూడా పెట్టేసి ఇట్లా ఒత్తి పెట్టేసి కొంచెము కర్పూరం అంటించేసేయాలి. ఒత్తికి నూనె నిండా పోసేసి కొంచెం బియ్యం గింజలు కూడా పోసేయాలి ఒత్తి చుట్టూ. అట్లయితే 2-3 అవర్స్ వెలుగుతూనే ఉంటుంది బోనం అనేది. ఇక్కడ నేను బోనాలన్నీ దీపాలు వెలిగించేస్తున్నా. 3 బోనాలు తయారు చేసేసినాము. మిగతా 2 బోనాలు కూడా మా వదిన రెడీ చేసింది అన్నట్టు. వేపరిల్లలు పెట్టేసి వనమైసమ్మకు ఒకటి, ఎల్లమ్మకు ఒకటి. ఈ టైం వచ్చేసరికి 4:30 అవుతుంది. మేము ఇప్పుడు రెడీ అయిపోయి దీపాలు వెలిగించేసినాము. 5:30కి అట్లా బోనాలు తీసినాం అన్నట్టు. మాకు చాలా బిజీ బిజీగా ఉంటుంది బోనాలు చేసిన రోజు, అస్సలు టైమే ఉండదు.
కాటమయ్య పండుగ 3 రోజులు చేస్తాము. గౌడులకు చాలా ఇంపార్టెంట్ పండగ ఇది, చాలామందికి తెలుసు. ఎందుకంటే ఇది 3 రోజులు ఎందుకు చేస్తామంటే ఫస్ట్ డే హోమాలు అన్నీ ఉంటాయి అన్నమాట. శివయ్యకు అభిషేకము అన్నీ చేస్తాము. నెక్స్ట్ డే బోనాలు చేస్తాము. థర్డ్ డే మొత్తము వనమైసమ్మకు ఎల్లమ్మకు యాటలు కోసి
మూడో రోజు బోనాలు ముగుస్తాయి కదా. బోనాలు ముగిసిన తర్వాత భోజనాలు అందరికీ పెడతాము నాన్ వెజ్ తోటి. ఈ బోనం తీసిన రోజు నాన్ వెజ్ గిన ఏం వండము, ఉల్లిగడ్డ అల్లం వెల్లుల్లిపాయ కూడా ఏం తినము. మా వాళ్ళందరూ మాలలు వేసుకుంటారు, శివయ్య మాల వేసుకొని ఉంటారు అనమాట. భోజనాలు గుడి దగ్గరనే ఉంటాయి ఈ 2 రోజులు. శివయ్యకి అభిషేకం చేసిన రోజు, బోనాలు తీసిన రోజు భోజనాలు గుడి దగ్గరనే పెడతారు. అట్లా ప్రిపేర్ చేస్తారు అన్నట్టు మా వాళ్ళు మొత్తము అందరు కలిసి. బోనాలకు కొబ్బరికాయ కొట్టి ఇట్లా హారతి ఇచ్చేయాలి, ధూపం కూడా వేయాలి. హారతి ఇచ్చిన తర్వాత బోనాలు తీయడమే అంతే. డప్పులోళ్ళు వచ్చి ఇంటి ముందర నిలబడ్డారు. మాకైతే అస్సలు టైం లేదు ఈరోజు, తొందర తొందరగా చేస్తూనే ఉన్నాము. ఇట్లా హారతి ఇయ్యాలన్నమాట. శివయ్యకు అమ్మవార్లకి ఇద్దరికి హారతి ఇచ్చేసి దండం పెట్టుకొని బోనాలు తీయడమే అంతే. మేము ఇక్కడ తొందర తొందరగా రెడీ అయిపోయినాము. మా నాయననే బోనం ఎత్తుతాడు మాకు. ఎప్పుడు మేము బోనాల పండుగ చేసినా మా నాయననే బోనం ఎత్తి ఇట్లా శాఖ పెట్టి దండం పెడతాడు. మా నాయన బోనం ఎత్తుతూనే మంచిగా ఉంటుంది మాకు, అందుకనే మా నాయననే ఎత్తుతాడు. తెలంగాణలో మేము డాడీ నాన్న అని ఏమనము, నాయన అని పిలుస్తాము. నాయన అంటేనే మంచిగా అనిపిస్తుంది మాకు. ఇక్కడ మేము అందరం బోనాలు తీసుకొని స్టార్ట్ అయిపోయినాము గుడి దగ్గరికి. చాలా పెద్దగా చేసిరనమాట పండగ అనేది. శివనామస్మరణ చేసుకుంటూ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకుంటూ ముందుకైతే కదిలిపోయినాం మేము.
తెలంగాణలో బోనాల పండగకి ఆడపిల్లలందరూ అమ్మగారింటికి ఖచ్చితంగా వస్తారు. పెళ్ళిళ్ళు అయ్యి ఎక్కడెక్కడనో సెటిల్ అయిపోతాం కదా, అందరము ఇదే టైంకి వచ్చి కలుసుకుంటాము. అందరూ మా క్లాస్మేట్స్ కానీ మా ఫ్రెండ్స్ కానీ చాలామంది కలిసిర్రు. అందరూ కలిసేసరికి చాలా మంచిగా అనిపించింది. బోనాలు కూడా అందరం ఎత్తుకొని కోలాహలంగా ఒక గంట 2 గంటలు మా ఫ్రెండ్స్ తోటి ఉండేసరికి ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. బాధలు అన్నీ కష్టాలన్నీ మర్చిపోతాము. చాలా మంచిగా అనిపిస్తుంది. కొద్దిసేపు మాట్లాడుకుంటాం కూడా. గుడి దగ్గరకు వెళ్ళిన తర్వాత అక్కడ కళ్యాణం కూడా చేసిర్రు. కంట్లమహేశ్వర స్వామి సూరమాంబ అమ్మవార్ల కళ్యాణం కూడా చాలా మంచిగా చేసిర్రు అనమాట. ఒక గంట టైం పట్టింది ఆ కళ్యాణము చేసేసరికి. ఇక్కడ మేము పోచమ్మ అమ్మవారి దగ్గరకు వచ్చేసినాము. ఊరు చుట్టూ తిరిగి పోచమ్మ దగ్గరకు వచ్చి ఇక్కడ హారతి ఇప్పించుకొని అమ్మవారికి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని ఇక్కడ నుండి కదిలినాం అనమాట. పోచమ్మ తల్లి దగ్గర ఆగిన తర్వాతనే మేము కాటమయ్య గుడికి వెళ్తాము. ఇక్కడ అమ్మవారి దగ్గర ఆగినాము. చాలా టైం పట్టింది మాకు. ఊరు నుండి బయటికి వచ్చేసరికి మొత్తం తిరుగుతూ తిరుగుతూ వచ్చేసరికి 2 గంటల టైం పట్టింది ఇక్కడికి వచ్చేసరికి. చూస్తున్నారు కదా, అందరము ఇక్కడ పోచమ్మ గుడి ముందల వెయిట్ చేస్తున్నాము. ఈయన మా తాత బోనం ఎత్తుకున్నాడు అనమాట. వీరబోనము, ఇదే పెద్ద బోనము చూస్తున్నారు కదా.
అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత ఇక్కడ నుండి బయలుదేరినాము.
బోనాలు
మొత్తం ఒక దగ్గర నిలబడేసరికి ఆ దీపకాంతి కానీ ఇవన్నీ కూడా ఎంతో అందంగా కనిపించినాయి. ఇక్కడ నల్ల పోచమ్మ అమ్మవారి దగ్గర ఆగినాం కదా, అమ్మవారికి హారతి ఇచ్చేసిర్రు. హారతి ఇయ్యగానే మళ్ళీ ఇక్కడ నుండి బయలుదేరినాము. హారతి తీసుకొని చాలా మంచిగా అనిపించింది ఈసారి బోనాల పండగ. మా బాబాయ్ అయిన శ్రీనివాస్ యాదవ్ గారు కూడా చాలా సహకరించిర్రు ఈ పండగకి. ఇక్కడ హారతి తీసుకున్నాం మేమందరము. హారతి తీసుకొని బయలుదేరినాము.
ఇక్కడ నుండి బయలుదేరి కంపౌండ్ దగ్గరికి వచ్చేసినాము. కంపౌండ్ దగ్గర కొబ్బరికాయ కొట్టి స్వాగతం పలుకుతారనమాట. అక్కడ నుంచి ముందుకెళ్ళిపోవాలి. కంట్ల మహేశ్వర స్వామి సూరమాంబ అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారి దగ్గర కళ్యాణం కూడా చేసినాం అనమాట. ఆ వీడియో కూడా పెడతాను నేను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి. ఈ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తూనే ఉండరు. ఓం నమ శివాయ.